మాది వరంగల్ లక్ష్మీపురం యూనియన్ ఆఫీస్కి ఎదురుగా ఉంటాయి మా ఇండ్లు. రోడ్డుకుంటాయి. మాకు నల్లలు రాక గత రెండు సంవత్సరాల నుండి నీళ్ళకి ఇబ్బంది పడుతున్నాము. ఎవరు కూడా పట్టించుకుంటలేరు. మాకు నల్లలు వత్తలేవని కార్పొరేటర్కు, మన మంత్రి సురేఖకు అందరికీ చెప్తూనే ఉన్నాము. ఎవరు పట్టించుకుంటలేరు. మున్సిపాలిటీ ఆఫీస్కు వచ్చి చెప్పినాము, ఎవరు పట్టించుకుంటలేరు. మాకు నల్లలు వచ్చేటట్టు చేయమని పెద్దలందరినీ కోరుకుంటున్నాం. ఎందుకంటే ఏ నల్ల కాడికి పోయినా కూడా ఎవరు ఒక బిందె పోతలేరు. ఈ ట్యాంక్ వస్తుంది, అది నాలుగు రోజులకు ఒకసారి, వారానికి ఒకసారి వస్తుంది. ఆ నీరు సరిపోతలేవు మాకు. మాకు ఇంట్లో నల్లలు వస్తే అది వేరు ఉంటుంది. ఈ బయట నల్లల కాడికి పోతే ఏం సరిపోతానో సరిపోతలేవు. పోతే పొద్దున లెక్క పనులు చేసుకోవాలి, కూలి కూలి పనులు చేసుకొని బతికేటోళ్ళం మేము. ఈ నీళ్ళకి ఇబ్బంది పడుకుంటూ అటు పనులకు పోవాలంటే చాలా కష్టం అవుతుంది. ఈ నీళ్ళ గురించి పట్టించుకోమని పెద్దలను, మా మన కమిషనర్ గారిని, మంత్రి సురేఖను కోరుకుంటున్నాం. ఏదో విధంగా నల్లలు వచ్చేటట్టు మాకు చేయాలి. కేసీఆర్ నల్లలు అన్నారు, ఆ నల్లలు లేవు, ఏ నల్లలు లేవు.
పైపులే కష్టపడతానని చెప్తాను.
కష్టపడతాను నీళ్ళ గురించి. నీళ్ళు అసలు నీళ్లు రావడం లేదు, కొనుక్కొచ్చుకుంటున్నాము.
ఇండ్ల పండు
ఇంట్లో పంటి పోయి ఆడబిందె ఆడబిందె తెచ్చుకొని ఇలా తీసుకుంటాను పెట్టినాం. కానీ అట్లా చాలా ఇబ్బంది అవుతుంది. మాకు నల్లాలు వచ్చేటట్టు చేయమని దాతలను, పెద్ద పెద్దలను దాతలను కోరుకుంటున్నాము. ఏదో విధంగా నల్లలు రావాలి మాకు.
నీ పేరేం పేరు?
నా పేరు పులుకూరు లక్ష్మి. పులుకూరు లక్ష్మి.
నా పేరు సుజాత, మాది ఇరవై ఆరో డివిజన్. మా దాంట్లో రెండు సంవత్సరాల బట్టి వాటర్ ప్రాబ్లం చాలా ఉన్నది. మేము ఏ సార్కు వాళ్ళందరికీ మేము అన్ని రాసిచ్చినాము. మాకు నల్లాలు వస్తలేవు. మేము నీళ్ళకు చాలా ఇబ్బంది పడుతున్నాము. మేము నీళ్ళకు చాలా ఇబ్బంది పడుతున్నాము. మేము అందుకనే సార్కి ఇప్పుడు ఈ పిటిషన్ ఇవ్వాలని మేము వచ్చినాము. కాబట్టి మమ్మల్ని అందరూ మీరు కొంచెం దయచేసి మాకు వాటర్ కావాలి. రేవంత్ రెడ్డి సార్ కూడా మమ్మల్ని కొంచెం మమ్మల్ని వాటర్ గురించి ప్రాబ్లం తీర్చాలి. మేము నీళ్లకు నీళ్లు లేక మేము ఎంతో ఆర్థిక ఇబ్బంది పడుతున్నాము.
పైపులు కూడా వేయలే కేసీఆర్ పైపు.
మా ఇళ్ళ ముసలోళ్ళు ఉన్నారు, చిన్న పిల్లలు స్కూల్ పంపాలన్నా కూడా ఎన్నో ఇబ్బందులు అవుతున్నాయి. కాబట్టి సార్ వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళందరూ కొంచెం మమ్మల్ని చర్చించాలి, ఆదుకోవాలని మేము అడుగుతున్నాం సార్. మాకు ఎన్నో నీళ్ళ విషయంలో మేము అన్నానికి, దూపకు, ఆకలికి పనులు కూలి చేసుకునేటోళ్ళం కాబట్టి మేము ఎంతో ఇబ్బంది పడుతున్నాం. అందుకనే మేము ఇది సార్కు ఇది ఇవ్వాలని వచ్చినాం.
వాటర్ ఇరవై ఆరో డివిజన్ లో వాటర్, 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 వాటర్, ఇరవై ఆరో డివిజన్ లో వాటర్, ఇరవై ఆరో డివిజన్ లో వాటర్. వెంటనే మా సమస్యను, వెంటనే మా సమస్యను, వెంటనే మా సమస్యను, వెంటనే మా సమస్యను, వెంటనే మా డివిజన్ ఉన్న వాటర్ సమస్యను, వెంటనే మా డివిజన్ ఉన్న వాటర్ సమస్యను. వాటర్, ఇరవై ఆరో డివిజన్ వాటర్, ఇరవై ఆరో డివిజన్ వాటర్.